వేళకాని వేళల్లో మన వాళ్ళు ప్రయాణం చేయాల్సి వస్తే మన మనసు ఆందోళన పడుతుంది కదూ. అర్ధరాత్రి సమయంలో ఎయిర్పోర్టు నుండో ఎంజీబీఎస్ నుండో ట్యాక్సీలో రావడం ఇలాంటివన్నీ మనకు ఆందోళన కలిగిస్తాయి కదూ. కానీ ఇక నుండి ఆ ఆందోళన అవసరమే లేదు. కారణం, తెలంగాణ పోలీసు వారి టీ SAFE SERVICE ప్రారంభం. తెలంగాణ సరిహద్దుల వరకు రాత్రి సమయాల్లో ప్రయాణించే మహిళలు, పిల్లలు, వృద్ధుల భద్రతే ముఖ్యోద్దేశంగా టీ SAFE SERVICE ఏర్పాటు చేయబడింది. ఈ సర్వీస్ ఎలా పనిచేస్తుందంటే, మన ప్రయాణం మీద పోలీసు వారి నిఘా ఉంటుంది. ఆటోమేటిక్ గా మన మొబైల్ కి వచ్చే మెసేజ్లకు మనం స్పందించకపోయినా, ఎక్కువసేపు ఒకే చోట మన ప్రయాణం ఆగిపోయినా, మహిళలు, పిల్లలు ఎవరైనా కానీ పోలీస్కి కాల్ చేయలేకపోయినా సరే సమయానికి పోలీసు వారు వచ్చి రక్షణనిస్తారు. అదెలా సాధ్యం అని మీరు అనుకోవచ్చు. ఒకటి, మనమే డైల్ హండ్రెడ్ కు కాల్ చేసి నెంబర్ ప్రెస్ చేయడం ద్వారా మన ప్రయాణం మీద పోలీసు వారి నిఘా మొదలు పెట్టొచ్చు. ఈ టీ SAFE SERVICE పనిచేయడానికి మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి, డైల్ హండ్రెడ్ కి కాల్ చేసి ఐవీఆర్ లో ఎనిమిది నెంబర్ నొక్కి మనం మానిటరింగ్ రిక్వెస్ట్ పెట్టామంటే దానంతటదే పోలీస్ మానిటరింగ్ మొదలవుతుంది. రెండవది, ఉమెన్ సేఫ్టీ వెబ్సైట్ కి వెళ్లి టీ SAFE SERVICE page ను యాక్సెస్ చేసి పోలీస్ నిఘాలోకి వెళ్లిపోవచ్చు. ఇక మూడవది, టీ సేఫ్ యాప్ ను గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోవడం. ఈ టీ SAFE SERVICE ను మనం సరిగ్గా వినియోగించుకోవాలంటే మనం కొన్ని తెలుసుకోవాలి, అవలంబించాలి. మనం స్మార్ట్ ఫోన్ వాడినా, ఫీచర్ ఫోన్ అంటే టచ్ లేని నార్మల్ ఫోన్ వాడినా, లేదా ఆండ్రాయిడ్ యాప్ వాడినా మనకు ప్రతి పదిహేను నిమిషాలకోసారి ఆటోమేటిక్ సేఫ్టీ మెసేజ్లు వస్తాయి. వాటికి మనం four digit secret passcode పంపాల్సి ఉంటుంది. ఒకవేళ ఏదేని కారణంతో సర్వీసు వినియోగదారుల నుండి ఈ అలర్ట్స్ అనేవి రాకపోయినా, ఎక్కువ సార్లు రాంగ్ పాస్కోడ్ ఎంటర్ చేసినా, వారు తెలంగాణ సరిహద్దులను దాటి వెళ్లినా, ప్రయాణపు దారి మారినా మరియు ఎక్కువసేపు ఎక్కడైనా ఆగినా టీ సేఫ్ కంట్రోల్ రూమ్ నుండి డైల్ హండ్రెడ్ కు ఆటోమేటిక్ గా కాల్ వెళ్లిపోతుంది. ఒకవేళ వినియోగదారులు నేరుగా డైల్ హండ్రెడ్ కాల్ చేసినా సరే డైల్ హండ్రెడ్ హెల్ప్ డెస్క్ ద్వారా రక్షణ లభిస్తుంది. ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా అలర్ట్ జనరేట్ అవుతుంది కదా, ఆ అలర్ట్ జనరేట్ అయినప్పుడు టీ సేఫ్ కంట్రోల్ రూమ్ వారు సదరు వినియోగదారుని నెంబర్కు కాల్ చేస్తారు. వినియోగదారులు కాల్ లిఫ్ట్ చేసి క్షేమమని చెబితే సరి, అలా జరగలేదో వెంటనే టీ సేఫ్ కంట్రోల్ రూమ్ వారే డైల్ హండ్రెడ్ కు తెలియజేసి పోలీసులను పంపించి వారికి రక్షణనిస్తారు. ఈ విధంగా ఒంటరిగా రాత్రి సమయాల్లో ప్రయాణించే మహిళలకు, పిల్లలకు, వృద్ధులకు ఈ టీ SAFE SERVICE ఎంతో భద్రతను ఇస్తుంది. టీ సేఫ్ వాడకం అతి సులభతరం. అటు స్మార్ట్ ఫోన్ ద్వారానే కాకుండా ఇటు పాతతరం నాటి ఫీచర్ ఫోన్లో కూడా ఈ సర్వీస్ వినియోగించుకోవచ్చు. పెద్దగా ఫోన్ వాడకం లేదా యాప్ వాడకం తెలియకపోయినా పర్వాలేదు, టీ సేఫ్ ను సులభంగానే వాడుకోవచ్చు. ఈ ప్రజా భద్రతకై వినూత్న కార్యక్రమాలను రూపకల్పన చేసే తెలంగాణ పోలీసు వారి మరొక సేవా పథం మన ఈ టీ SAFE SERVICE. ఇది టీ SAFE SERVICE గురించి ఒక చిన్న వివరణ. ఈ వివరాలన్నీ మీకు ఉపయుక్తమవుతాయని ఆశిస్తున్నాం. దీన్ని మరింత ముందుకు తీసుకువెళ్లడానికి ఉమెన్ సేఫ్టీ వెబ్సైట్లోని టీ సేఫ్ పేజ్లోకి వెళ్లి మీ సలహాలు, సూచనలు ఇస్తారని భావిస్తున్నాం.